హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మొన్న మేము బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్ళాం కదండి. ఆ రోజు మేమైతే వచ్చేటప్పుడు ఒక ఇంటి దగ్గర అయితే ఆగాము. ఈ వీడియోకి ఇంట్రో ఏమీ లేదని చెప్పేసి ఈ క్లిప్ అయితే యాడ్ చేసి నేను మాట్లాడుతున్నాను అనమాట. వచ్చేటప్పుడు మేము బోర్డర్ స్కూల్ దగ్గరలో ఉన్న ఈ ఇంటి దగ్గర అయితే ఆగామండి. దీనికి ఒక 100 ఇయర్స్ చరిత్ర అయితే ఉందట. 3 తరాల వారైతే ఈ ఇంట్లో ఉండేవారటండి. మీరు చూడొచ్చు, ఈ ఫ్రంట్లోనే ఒక 4-5 గడపల వరకు అయితే ఉన్నాయండి. పెద్ద పెద్ద డోర్స్. ఇదిగో చూడండి, నాకన్నా హైట్గా అయితే ఉన్నాయి ఈ డోర్స్, పెద్ద డోర్స్, అలాగే పెద్ద పెద్ద విండోస్ అయితే ఉన్నాయి. మేము ఎవరు ఉండరు కదా, ఇక్కడ వరకు షూట్ చేసుకుని వచ్చేద్దాం అని చెప్పేసి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఒక మామగారు అలాగే ఒక తాతయ్య గారు కూడా ఉన్నారు. మేము అడిగామన్నమాట, మామగారు మేము లోపలికి వచ్చి వీడియో తీసుకోవచ్చా అని చెప్పేసి అడిగాము. వాళ్ళు కొంతసేపు ఆలోచించి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు, అది ఇది అని చెప్పేసి అడిగి, సరే రండి వీడియో తీసుకోండి, కానీ మా సైడు మేము కనిపించకూడదు అని చెప్పేసి అయితే చెప్పారు. అరుగు మీద ఉన్న డోర్స్లో ఇదే లాస్ట్ డోర్ అనమాట. ఇదైతే అసలు ఓపెన్ చేసినట్టే లేదు, మొత్తం బూజు పట్టేసి నాకైతే చూడగానే చంద్రముఖి ఇల్లులా ఉంది అనిపించింది. మొత్తం బూజు అదంతా ఉందన్నమాట. ఇంకా మేము లోపలికైతే రావచ్చు అని అడిగినప్పుడు వాళ్ళు రావచ్చు అని చెప్పారు. ఈ ఇంటి ఓనర్ ఆయనే అనుకుంటా. ఇంకా మేము లోపలికి వచ్చిన తర్వాత అయితే మళ్ళీ ఇలా ఉందండి. అంటే మధ్యలో గ్యాప్ ఫోర్ సైడ్స్ కూడా మళ్ళీ ఇల్లు ఉందన్నమాట. మీరు ఈ సైడ్ చూస్తున్నారు కదా, మా లెఫ్ట్ సైడ్లో ఏదైతే ఇల్లు ఉందో రైట్ సైడ్లో కూడా అంతే ఉందన్నమాట. వాళ్ళ రైట్ సైడ్లో ఉంటున్నారంట. అటు సైడ్ అసలు వీడియో ఏమీ తీయొద్దని చెప్పారు. ఇంకా మేము వీడియో తీయలేదన్నమాట. ఇంకా మా ముందు ఉన్న గదిలోకి అయితే మేము వెళ్ళాము. అదైతే మొత్తం మండువా లోగిలండి. పైనుంచి వర్షం పడేటప్పుడు వాటర్ పడతాయి కదా, అది ఎంత అయితే ఉందన్నమాట. మొత్తం పెంకులేనండి. మొత్తం గోడలన్నీ అయితే సిమెంట్తో చేసినవి కానండి. కిటికీలు, పైన ఉన్న దారబంధాలు, డోర్స్, విండోస్ అన్నీ చెక్కతో చేసినవేనమాట. ఒక 100 ఇయర్స్ అంటే మనం వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా కట్టుంటారో చూడొచ్చు. ఇక్కడున్న ఈ చెక్కవి కూడా అన్నీ చెక్కవేనమాట. అవి ఎంత స్ట్రాంగ్ అంటే చాలా చాలా స్ట్రాంగ్గా అయితే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, అటుపక్క కూడా ఒక డోర్ ఉందండి. అటుపక్కకి అయితే మేము వెళ్ళలేదు, ఎందుకంటే ఆ డోర్ అయితే క్లోజ్ చేసి ఉందని చెప్పేసి మేము వెళ్ళలేదన్నమాట. అటుపక్క కూడా వేరే ప్లేస్ ఉంది, అంటే ఒక పెరడ్లాగా మొక్కలు అవి వేసుకున్నట్టు ఉందన్నమాట. మాకు ఎలా తెలిసిందంటే ఈ ఇంటి చుట్టూ వాల్ ఉంది కదా, మేము ఆ వాల్ సైడ్ చూస్తే కనుక బ్యాక్ సైడ్ ఇంకా పెద్ద వాల్ ఉందన్నమాట. మేబీ అటు సైడ్ ఏమైనా బావులు అదే నుయ్యలు ఉంటాయి కదా, అవి ఇంకా యూస్ చేసుకునే ప్లేస్ అదంతా ఉండుంటుంది.
ఇంకా బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళి ఏమీ చూడలేదు. ఇక్కడ మా మహి కూడా వచ్చేసింది. ఇంకా వెంటనే మా మహి ఇంకా డాడీ అయితే వచ్చేసారు. ఇల్లు అయితే చాలా చాలా పెద్దగా ఉందండి. ఇంకా మనం సినిమాల్లో చూస్తాం కదా, నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా ఒక ఇంటిలోకి అలా వెళ్ళి చూడడము. అంత బాగుందండి ఇల్లు. ఇంకా మొక్కలు కూడా ఉన్నాయి వాళ్ళ ఇంటి దగ్గర. ఇది ఇంకా బయట సైడ్ అనమాట. మీరు లోపల నుంచి చూసారు కదా, ఇదంతా బయట రోడ్ సైడ్ నుంచి మనకు కనిపిస్తుంది. ఆ విండోస్ అవి చూడండి ఎంత పాతదో మీకే తెలుస్తుంది. మీరు ఇలాంటి ఇల్లు ఎప్పుడైనా చూస్తారా? చూస్తే ఒక లైక్ చేయండి, నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe my channel. Bye.